యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలం చామపూర్ గ్రామంలో ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ మద్దతుతో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి వాకిటి లింగారెడ్డిను గ్రామ సర్పంచ్గా గెలిపించిన సందర్భంగా గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తనపై నమ్మకం ఉంచి గ్రామ సర్పంచ్గా అవకాశం కల్పించిన గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. గ్రామ ఐక్యతను కాపాడుతూ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా బాధ్యతాయుతంగా తన విధులను నిర్వర్తిస్తానని పేర్కొన్నారు. గ్రామ అభివృద్ధి, ప్రజా సమస్యల పరిష్కారం, గ్రామ శ్రేయస్సు లక్ష్యంగా ముందుకు సాగుతానని తెలిపారు. ఇది చామపూర్ గ్రామం నుంచి వచ్చిన తాజా సమాచారం.
పరిధిలో నన్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించినందుకు గ్రామ ప్రజలకు నేను ఎల్లవేళలా అందుబాటులో ఉండి గ్రామంలో అభివృద్ధి పథకంలో ముందుకు నడిపించి కొన్ని కోరికలున్నాయి గ్రామంలో. ఊరబాయి ఒకటి సమస్య ఒకటి, ఇంకా వేరే సీసీ రోడ్లు ఒకటి, ఇంకా ఇంకా చాలా కోరికల్ని అదన్నీ నేను నెరవేరుస్తానని మన బీర్ల ఐలయ్య గారి ఆధ్వర్యంలో ఆ కోరికలన్నీ, గ్రామ ప్రజల కోరికలన్నీ నేను నెరవేరుస్తానని కోరుకుంటూ, మరియు రాష్ట్ర నాయకుడు ఎల్లంల సంజీవ రెడ్డి గారు ఉన్నారు మన ఊర్లో, వారి ఆధ్వర్యంలో మన జెడ్పీటీసీ, మాజీ జెడ్పీటీసీ మల్లేశ, మండల పార్టీ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ, వారి ఆధ్వర్యంలో అభివృద్ధి పథకంలో నడిపించి మండలంలోనే టాప్ గ్రామంగా తీర్చిదిద్దుతానని, ఆదర్శ గ్రామంగా కూడా తీర్చిదిద్దుతానని మనవి చేసుకుంటూ, గ్రామంలో ఉన్న ప్రజలు నన్ను నా మీద విశ్వాసంతో అత్యంత మెజార్టీ, భారీ మెజార్టీతో గెలిపించినందుకు నా ఊరు ప్రజలకు ఎల్లవేళలా కృతజ్ఞత తెలియజేసుకుంటానని వాకిటి లింగారెడ్డి.
Thank you, Chamapur village. This is a historic win for unity and progress. I promise to work tirelessly for the development of our village.
ఇది యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలానికి సంబంధించిన ప్రత్యేక వార్తా కథనం. మరిన్ని స్థానిక మరియు రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.